అండి, శ్రావణ మంగళవారాలు పట్టుకునే వాళ్ళు 5 సంవత్సరాలు పట్టుకుంటారు. 5 సంవత్సరాలు ఒక్కొక్క సంవత్సరం ఒక 5 ముత్తైదులకి, రెండో సంవత్సరం 10 ముత్తైదులకి అలాగే తోంబళాలు ఇచ్చుకుంటారు. అలాగే జ్యోతులను వెలిగించుకుంటారు. వాళ్ళ ఇంటి ఆనవాయితీని బట్టి మంగళవారాలు చేసుకునేవాళ్ళు శ్రావణ మంగళవారాలు పట్టుకుంటారు. ఆనవాయితీ లేని వాళ్ళు శుక్రవారం వరలక్ష్మి వ్రతం చేసుకుంటారు. శ్రావణ శుక్రవారం వరలక్ష్మి వ్రతం అందరూ చేసుకోవచ్చు. కులము దీనికి సంబంధం లేదు. ఆ రోజు అందరు ముత్తైదువులను పిలుచుకుని వరలక్ష్మీదేవికి పూజించ ఆర్భాటంగా చేసుకోవచ్చు, లేకపోతే సింపుల్గాను చేసుకోవచ్చు. మంగళవారం గౌరీ వ్రతాలు పట్టుకునే వాళ్ళు 5 మంగళవారాలు వస్తాయి కాబట్టి 5 మంగళవారాల్లో ఒక మంగళవారం 5 ముత్తైదులు, రెండో మంగళవారం 10 అలాగే సంవత్సరానికి 5, 10 అలా పెంచుకుంటూ వెళ్తారు. 5 సంవత్సరాలు అయిపోయిన తర్వాత ఉద్యాపన చేసుకుంటారు. ఈ మంగళవారం వ్రతం చేసుకున్న వాళ్ళు కాటికను పట్టుకుంటారు. ఆవునేయి దీపంతో ఇలా కాటికను పట్టుకుని వచ్చిన ముత్తైదులకి కంపల్సరీ కాటికని ఇస్తారు. దీనికి కూడా తోరణం కట్టుకుంటారు. వీళ్ళు తోరణం కట్టుకుంటారు. వచ్చిన ముత్తైదు కూడా తోరణం కడతారు. అలాగే జ్యోతులు కూడా వెలిగించుకుంటారు. 5 మంగళవారాలు చనివిడితో దీపం వెలిగించుకుని ఆ జ్యోతులు వాళ్ళే తింటారు, వేరే వాళ్ళకి ఇవ్వరు. అలాగే శ్రావణ శుక్రవారం వరలక్ష్మి వ్రతమైనా శ్రావణ మంగళవారం వ్రతాలైనా ముత్తైదుకి ఇలాగ వాయినం ఇచ్చుకోవాలి. ఒకటి గౌరీదేవికి తోరం, ఒకటి వచ్చిన ముత్తైదుకి తోరం, ఒకటి వాళ్ళు కట్టుకోవాలి. తమలపాకులు, ఒక్క పసుపు, కుంకుమ ఇలాగ మనకు నచ్చినవి పండు, పువ్వు, శనగలు ఇలాగా ఇచ్చుకోవాలి. గౌరీదేవికి ఇచ్చుకున్న తర్వాత వచ్చిన ముత్తైదుకి ఇచ్చుకోవాలి. ముగ్గురు కానీ ఐదుగురు కానీ తమ్మండుగురు కానీ ఇచ్చుకోవాలి. ఇది మీలో ఎవరికైనా నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.